క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఈ ఛానల్కు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆధ్యాత్మికమైన విషయాల్లో ఉన్నటువంటి సత్యాలను మీరు నేర్చుకుంటూ ఇతరులకు కూడా షేర్ చేస్తూ ఈ పరిచర్లో పాలిభాగస్తులైనందుకు ఎంతగానో మిమ్మల్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ 2026 సంవత్సరంలో చాలా ప్రత్యేకమైనటువంటి అంశాలను మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ దినాన చాలా అద్భుతమైనటువంటి విషయం మీరు నేను మనమందరం కలిసి ధ్యానించబోతూ ఉన్నాం. దేవుని యొక్క కార్యాలన్నీ కూడా చాలా మహత్ కార్యాలు, గొప్ప కార్యాలు. ఆయన క్రియలన్నీ కూడా ఆశ్చర్యకరమైనటువంటి క్రియలే. దైవ గ్రంథంలో ఆయన క్రియలను ధ్యానిస్తూ ఉన్నప్పుడు హృదిలో గొప్ప ఆనందం. ఆయన క్రియల గురించి ప్రకటిస్తున్నప్పుడు చాలా సంతోషం, ఎవరు ఇవ్వలేనటువంటి ఆ గొప్ప సంతోషం హృదిలో కలుగుతూ ఉంది. ఇంకా ఆ ఆశ్చర్యకార్యాలను ప్రకటిస్తూ ఉన్నప్పుడు, ఆయన చేస్తున్న అద్భుతాలు చూసినప్పుడు, ఓహో, దేవుడి శక్తి ఆ రోజుల్లో ఉన్న ప్రజలు ఆ రీతిగా అనుభవిస్తే ఈ రోజుల్లో కూడా దేవుడు ఇటువంటి ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తున్నాడా అని దేవుని మహిమపరచకుండా ఉండలేకపోతూ ఉన్నాం. ఏది ఏమైనా దేవుని కార్యములన్నీ కూడా శాశ్వతములైనవే. ఆయన చేసిన ప్రతి కార్యములోనూ చాలా విశేషమైన కార్యాలు, మానవులంగా మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. దైవ గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథంలో ఏ గ్రంథంలో లేనటువంటి విశేషమైన కార్యాలన్నీ కూడా రాయబడి ఉన్నాయి. అయితే ఈ దినాన ఆదికాండము మొదటి అధ్యాయంలో ఉన్న శ్రేష్టమైన విషయాలు మనం ధ్యానించబోతా ఉన్నాం. ఈ సమయంలో మీకు ఒక చిన్న ప్రశ్న. నా యొక్క వాక్య ధ్యానాన్ని ప్రారంభించకముందు ఒక ప్రశ్న. అందరికీ తెలుసు bible గ్రంథంలో మొట్టమొదటి పుస్తకం ఆదికాండం అని. చాలాసార్లు ఆదికాండం చదివారు. ఆదికాండం చదవకుండా ముందుకి ఎవళ్ళు వెళ్ళరు. ఏదో ఒక టైంలోనైనా ఆదికాండం చదువుతారు. ఆదికాండం 3 అధ్యాయాలు మీకు అర్థమైతే దేవుని యొక్క భారం ఏంటో, దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో మీకు తప్పకుండా అర్థమవుతుంది. దేవుడు ఎటువంటి వాడు కూడా అర్థమవుతుంది. ఈ మొదటి అధ్యాయంలో ఈ భూప్రపంచమంతా సృష్టించబడిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే నేను ఈరోజు మొదటి రోజు దేవుడు ఏం చేశాడు అని నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. ఏంది పాస్టర్ గారు, ఏంది బ్రదర్, మీరు సండే స్కూల్ పిల్లల్ని అడిగినట్టు అడుగుతున్నారా అని అనుకుంటున్నారేమో. లేదు, ఇది మీ ఆత్మజ్ఞానానికి ఒక చిన్న పరీక్ష. దేవుడు మొదటి దినమున ఏం చేశాడో దయచేసి కామెంట్లో తెలియచేయండి.
ఎందుకంటే ఆ మాట అడుగుతున్నారంటే, దేవుని సృష్టిలో చాలా అద్భుతమైన సంగతులు ఈ ఆదికాండంలో దాగి ఉన్నాయి. ఈ ఆదికాండంలో దేవుని సృష్టిని మనం గమనిస్తే, ఆయన ఆర్డర్ను మనం గమనిస్తే, దేవుడు మన కొరకు ఏం చేశాడో, మన నిమిత్తం ఏమేం చేశాడో మనం గ్రహించగలుగుతాం. 6 దినాలు దేవుడు కష్టించి పనిచేశాడంట. 7వ రోజు ఆయన ఏ పని చేయలేదు, విశ్రాంతి తీసుకున్నాడు అని రాయబడి ఉంది. ఈ 6 దినాల పనిలో మొదటి దినపు పని ఏం చేశాడు ఆయన, ఏమి సృష్టించాడు ఆయన, ఈ విషయాలు తప్పకుండా మనం ఈ వీడియోలో నేర్చుకోబోతా ఉన్నాం. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. తప్పకుండా తెలియజేస్తారు కదా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నేను వీడియో చేస్తున్నాను కాబట్టి మీ కామెంట్స్ నేను వీడియో చూసినప్పుడు మాత్రమే మీరు చేసిన కామెంట్ని బట్టి నేను మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు అసలు నిజాలు మాట్లాడుకుందాం. సృష్టిలో ఉన్న చాలా స్పష్టమైన నిజాలు మనం గమనించాలి. ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనానికి మరియు 2వ వచనానికి మధ్య చాలా అద్భుతమైన సంఘటనలు ఉన్నాయి. అవి నేను చెప్పట్లేదు, కానీ ఈరోజు మనం మొదటి రోజు ఏమి దేవుడు సృష్టించాడు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతున్నప్పుడు ఈ రీతిగా రాయబడి ఉంది: ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఎప్పుడు? ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. అయితే రెండవ వచనం, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. ఈ మాటలన్నీ కూడా వాక్యములో రాయబడిన సంగతి నేను మీకు తెలియజేశాను. ఈ వాక్యంలో రాయబడి ఉన్నటువంటి సంగతులు మనం గమనిస్తే, ఆదిలో దేవుడు భూమి ఆకాశాలు సృజించాడు. కానీ ఆయన సృష్టిని ప్రారంభించే ఆ మొదటి దినాన ఆ భూమిని చూసినప్పుడు భూమి నిరాకారముగా ఉంది, ఆకారం లేదు, నిరాకారముగా ఉంది. రెండవదిగా శూన్యముగా ఉంది. ఈ వాక్య భాగాల్లో మనం గమనిస్తే ఒకటి భూమి, రెండవది చీకటి, మూడవది దేవుని యొక్క ఆత్మ, నాలుగవది వెలుగు. ఈ 4 విశేషమైన కార్యాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఈ 4 విషయాలు చిన్నయే, కానీ ఈ 4 విషయాల్లో చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. దేవుడు ఎందుకు నిరాకారముగా శూన్యముగా ఉన్న భూమిని ఎన్నుకున్నాడు?
నిరాకారంగా ఉంది, శూన్యంగా ఉంది, ఏమీ లేదు. మొట్టమొదట ఆ భూమిని దేవుడు ఎన్నుకున్నాడు. ఆదిలో ఆయన చేసినప్పుడు భూమి ఆకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకు ఆకాశం కనపడదు, కానీ ఓన్లీ భూమి మాత్రమే ఇక్కడ ప్రస్తావించబడింది. భూమి నిరాకారంగా శూన్యముగా ఉంది. సరే, ఓకే, భూమిని దేవుడు సృష్టించాడు. రెండవదిగా అది ఆకారం లేదు, నిరాకారంగా ఉంది. కానీ దాన్ని కూడా ఆర్డర్లోకి తీసుకొస్తున్నాడు ఆయన. ఇక్కడ ఇవి ఆది యందు సృష్టించబడినవే, మొదటి దినం కాదు, ఎప్పుడో సృష్టించాడు ఆయన. రెండోది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, చీకటి ఆల్రెడీ ఉంది. మూడవది దేవుని ఆత్మ ఆల్రెడీ ఉంది. కానీ ఇక్కడ సృష్టించబడింది ఒకే ఒక్క కార్యం ఏంటంటే, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. చాలా అద్భుతమైనటువంటి విషయం. చీకటి అంటే చాలామంది ఏమంటారంటే, చీకటి అనగానే సైతానండి, చీకటి అనగానే సాతాను సామ్రాజ్యం అండి అని. ఆధ్యాత్మిక స్థితిలో ఒక అనుభవం, చీకటి సైతాను సంబంధమైన భౌతికపరమైన సృష్టిలో దేవుడు ఈ చీకటిని ముందుగానే ఉంచాడు. భౌతికపరమైన మానవుడికి, శరీరం కలిగిన మానవుడికి చీకటి చాలా అవసరం. దేవుని యొక్క సృష్టి క్రమం అర్థమైతే దైవ గ్రంథంలో చాలా విషయాలు అర్థమవుతాయి. సృష్టి క్రమం అర్థం కావాలి. దేవుడు చల్లాచెదరుగా చేయలేదు. ఆ చల్లాచెదరైపోయిన వాటిని ఒక ఆర్డర్లో ఏర్పాటు చేశాడు దేవుడు. మనిషికి గాలి చాలా ప్రాముఖ్యం, మనిషికి నీరు చాలా ప్రాముఖ్యం. చాలాసార్లు ఆలోచన వస్తూ ఉంటుంది, ఈ నీరు ఎక్కడి నుండి వచ్చిందని, ఈ నీటిని ఎవరు సృష్టించారని. ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచిస్తే ఈ నీరు మనుషుల చేత సృష్టించబడింది కాదు. ఎప్పుడో దేవుడే కోటాను కోట్ల సంవత్సరాలు, దానికి లెక్కింపు లేదు. ఆ దేవుని ఉనికిలోనే ఈ నీళ్లున్నాయి. దేవుని ఉనికిలోనే అగాధ జలములపై దేవుని ఆత్మ ఉంది. దేవుని ఉనికిలోనే చీకటి కూడా ఉంది. అంటే చాలామంది వ్యాఖ్యానకర్తలు ఏం చెప్తారంటే, లూసిఫర్ దేవుని సన్నిధిలో నుంచి పడిపోయిన తర్వాత ఈ చీకటంతా వ్యాపించింది అని చెప్తారు. కానీ ఆ చీకటి వేరు, వెలుగుతున్న దూతలు పడిపోయినప్పుడు చీకటిగా మారినది వేరు. వారి కోసం ఆయన దాన్ని ఏర్పాటు చేయలేదు. కానీ మన యెడల దేవుని యొక్క గొప్ప ప్రణాళిక ఉంది, మన యెడల దేవుని యొక్క ఉద్దేశం ఉంది. ఇక్కడ మనం గమనిస్తే భూమి, చీకటి, దేవుని ఆత్మ, వెలుగు, ఈ నాలుగు కార్యాలు మనం గమనిస్తే భూమి మీద నివాసం చేస్తుంది మనం. మనకు అవసరమైనవి నీరు, చీకటి, గాలి, వెలుగు, ఈ నాలుగు మనకు అవసరం కాదంటారా? లేదండి నాకు 24 గంటలు వెలుగే ఉంటే బాగుంటుంది అని అనుకుంటారా? కాదు. రాత్రిపూట పనిచేసేవాడు ఏమనుకుంటాడంటే ఎప్పుడు తెల్లారవుతుందా అని ఆలోచిస్తాడు. పగటి వేళ పనిచేసేవాడు ఏమనుకుంటాడంటే ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు ఆఫీస్ ముగించుకొని వెళ్ళిపోదామా, ఇంటికి పని ముగించుకొని వెళ్ళిపోదామా అనుకుంటారు. ఈ యొక్క రాత్రి పగలు వెనుకమాల దేవుడు గొప్ప ఉద్దేశాన్ని దాచిపెట్టాడు. భౌతికమైన ఈ సృష్టిలో చీకటి అనేటువంటిది ఆల్రెడీ ఉంది. ఈ చీకటి ఏలుబడి చేయడానికి, రాత్రిని పగలుని ఏర్పాటు చేయడానికి దేవుడు ప్రత్యేకమైన వాటిని ఏర్పాటు చేశాడు. సాతానుడు వాడు చీకటిని వాడుకుంటాడు, వెలుగుని వాడుకుంటాడు. చాలా జాగ్రత్త సుమా, వాడు చీకటోడే, చీకట్లోనే వస్తాడు అనుకోకండి. వాడు చీకటోళ్ళతో చీకటిగా ఉండి మోసగిస్తాడు, పగటి వాళ్ళతో పగటిగా ఉండి మోసం చేస్తాడు. ఎందుకంటే వాడు ఆది నుండి నరహంతకుడు, మోసగాడై ఉన్నాడు కాబట్టి వాడు మోసం చేస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ విషయంలో, ఈ సృష్టిలో మనం గమనిస్తే దేవుడు మొట్టమొదటిగా క్రియేట్ చేసింది వెలుగుని. బాగా గుర్తుపెట్టుకోండి, వెలుగుని. ఈ వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాను. ఈ వెలుగు మానవులను బ్రతికించేటువంటి వెలుగు. ఈ వెలుగు మానవులకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వెలుగు. ఈ వెలుగు క్రింద ఉన్న వాళ్ళకి జీవం ఉంటుంది. ఈ వెలుగు ఓన్లీ మానవులకేనా అంటే సమస్త జీవరాశులకి కూడా, సమస్త పక్షులకు కూడా, సముద్రములో ఉండే జలచరాలకు కూడా, జంతువులకు కూడా ఈ వెలుగు అవసరమై ఉంది. మరి ఇక్కడి వరకేనండి అంటే ప్రతి వృక్షానికి కూడా ఈ యొక్క వెలుగు అవసరమై ఉంది. అంతకంటే ప్రాముఖ్యంగా మానవుడికి ఈ వెలుగు అవసరమై ఉంది. వెలుగుని ఎందుకు దేవుడు క్రియేట్ చేశాడు? యోహాను భక్తుడు అంటాడు, ఇదిగో దేవుడే వెలుగంట, దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడంట. మరి వెలుగై ఉన్న దేవుడు ఆయనే వెలుగుగా ఉండొచ్చు కదా, ఎందుకు క్రియేట్ చేశాడు? ఈ వెలుగుని క్రియేట్ చేయడానికి ముందు ఈ సృష్టిలో ఉంది చీకటి, అగాధ జలములు, భూమి, దేవుని యొక్క ఆత్మ. చీకటి మీద దేవుని యొక్క ఆత్మ అల్లాడుతూ ఉందంట. ఈ చీకటికి ఈ వెలుగు ఇప్పుడు ఒక ప్రత్యేకతను చూపిస్తూ ఉంది. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడడం ఏంటి ఎప్పుడైనా ఆలోచించారా? ఇక్కడ మనం గమనిస్తే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ఈ త్రిత్వ అనుభవాన్ని ఈ మొదటి వచనములో మనం గమనించవచ్చు. భూమి మీద మనం ఉంటున్నాం, మనకు వెలుగు అవసరం, మనకి అలాగనే దేవుని యొక్క ఆత్మ సహాయం అవసరం. భౌతికపరమైన మనకి దేవునితో సంబంధాన్ని కొనసాగించాలి అంటే దేవుని ఆత్మ చాలా అవసరం. ఆ ఆత్మ సృష్టి ఆరంభములో దేవుని కార్యాల విషయంలో పనిచేయడం మొదలుపెట్టింది. ఆ ఆత్మతో సహాయం వెలుగు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరు లోకమునకు వెలుగై ఉన్నారని యేసే చెప్పాడు. ఎప్పుడైనా వెలుగు గురించి ఆలోచించారా? ఈ మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే, చదువుకుంటా వెళ్తే దేవుడు సృష్టి చేశాడండి అంటాం. కానీ ధ్యానిస్తూ ఉంటే ఆయన సృష్టిలో ఉన్న విషయాలు చాలా గొప్ప విషయాలు. అయితే దేవుడంట వెలుగును చీకటిని ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసి వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాడు. ఇది సూర్యుడి నుండి కలిగింది కాసుమా, గుర్తుపెట్టుకోండి. మనకిప్పుడు వచ్చే వెలుగేమంటాం? సూర్యుడు అంటాం. కానీ మొదటి దినాన దేవుడు సృష్టించిన వెలుగు చాలా సపరేట్గా ఉంది. నిరాకారంగా ఉన్న భూమి విషయంలో, శూన్యంగా ఉన్న భూమి విషయంలో, చీకటి అగాధ జలాలతో నింపబడిపోయి ఉన్న భూమి విషయంలో, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుతున్నటువంటి విషయంలో దేవుడిప్పుడు ప్రత్యేకంగా ఒక వెలుగును క్రియేట్ చేశాడు. ఆ వెలుగు చాలా ప్రత్యేకమైంది. అయితే ఆ వెలుగు చీకటి కలిసిపోయి ఉన్నాయి, కలిసిపోయి ఉన్నాయి, కలిసిపోయి ఉన్నాయి. కలిసిపోయి ఉండగా దేవుడు చేసిన కార్యమేంటో చెప్పనా? వెలుగును చీకటిని వేరుపరచెను, సపరేట్ చేశాడంట, ప్రత్యేకించాడు. ఎందుకు దేవా, ఎందుకు వెలుగుని చీకటిని ప్రత్యేకపరిచావు? వెలుగుని చీకటిని ఎందుకు ప్రత్యేకపరిచావు? ఈ విషయం మనకు అర్థమైతే ఎవరు దేవుని పిల్లలో, ఎవరు చీకటి సంబంధికులో అర్థమవుతుంది. చీకటి అనేది భౌతికపరమే. భౌతికపరమైనటువంటి ఈ జీవనోపాధి కోసం, లేక ఈ జీవన జీవితం కోసం దేవుడు ఏర్పాటు చేసింది ఏంటిది? చీకటి ప్లస్ వెలుగు. ఎందుకు ఈ చీకటి వెలుగు అంటే ఇవి దినాలు చూపిస్తూ ఉన్నాయి. ఈ వెలుగు, ఈ రాత్రి, చీకటి పగలు, పగలు రాత్రి, పగలు రాత్రి అని మనకు చూపిస్తూ ఉన్నాయి. చాలామంది అంటారు ఈ దినం మంచిది కాదు, ఆ దినం మంచిది కాదు అని. అసలు దినాలు నియమించిన వాడే దేవుడు. మనకు తెలుసు వారానికి 7 రోజులు ఉంటాయని. దైవ గ్రంథంలో ముందుగానే దేవుడు నెలలతో తేదీలతో సహా రాయించాడు. మనకి మిడ్ నైట్ 12 గంటలు దాటితే డేట్ మారుతుంది. కానీ యూదుల యొక్క క్యాలెండర్ ప్రకారం అస్తమయము నుండే వారి దినం ప్రారంభమవుతుంది. అస్తమయము ఉదయాన్ని వారు ఒక దినంగా పరిగణిస్తారు. చాలా అద్భుతమైనటువంటి సంగతులను దేవుడు రాసిపెట్టాడు. దేవుడు ఎందుకు వెలుగును చీకటిని వేరుపరిచాడు?
దేవుని ఆత్మ ఉండగా ఎందుకు ఈ ప్రత్యేకతను దేవుడు చేస్తూ ఉన్నాడు అంటే, దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం వివేచించాలి. దేవుని యొక్క గొప్ప కార్యాలను మనం తలపోసుకోవాలి. ఆయన వెలుగై ఉన్నటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన బిడలు వెలుగులో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అస్తమయము ఉదయము కలిగే సమయాన్ని దేవుడు నియమించాడు. ఎప్పుడు వెలుగు కనబడాలో, ఎప్పుడు వెలుగు కనబడకుండా మరుగై ఉండాలో ఆయన నియమించి ఉన్నాడు. మలాకీ ప్రవక్త అంటాడు, అయితే తన నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును అంటాడు. ఈ ఉదయించడమైన ప్రకాశించడమైన ఈ కార్యాలన్నీ కూడా వెలుగుతో ముడిపడి ఉన్నాయి. దేవుని బిడ్డలమైన మనం గమనించాలి, మనము చీకటి సంబంధులము కాదు. చీకటి సంబంధులు చీకటి కార్యాలు జరిగిస్తారు. చీకటి సంబంధికులు చీకటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ చీకట్లో జరిగించేటువంటి కార్యాలు చాలా భయంకరమైనటువంటి కార్యాలు. కానీ మనం అగాధ జలములు మనల్ని చుట్టుకొని ఉన్న మన వెలుగుని ఎవరు ఆపలేరు. మన వెలుగుని ఎవ్వరు ఆపలేరు. మనకు ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన మనలో ప్రకాశించి మనల్ని వెలిగించాడు. ఎందుకంటే యెషయా ప్రవక్త అంటాడు, యెహోవా ఏం చేయగలడో తెలుసా? ఆయన వెలుగును చేయగలడు, చీకటిని చేయగలడు. చీకటిని ఆయన సృష్టించగలడు. సాతాను సృష్టించేది ఏమి లేదండి, గుర్తుపెట్టుకోండి. దేవుడు చేసిన పనిని పాడు చేయడమే సాతాను పని. వాడి మూలానే భూమి పాడైపోయింది. వాడి మూలానే ఇప్పుడు ప్రపంచాలు సర్వనాశనం అవుతున్నాయి. ఆ సాతానుడు మూలానే, ఆ చీకటోడు మూలానే ఇప్పుడు దేవుని రాజ్యం కట్టబడకుండా వాడు ఎన్ని ప్లాన్ చేస్తున్నాడో, ఎన్ని మోసాలు చేస్తున్నాడో, ఎన్ని నాటకాలు ఆడుతున్నాడో, ఎంతమందిని తన తట్టు ఆకర్షిస్తున్నాడో, ఎంతమందికి వెలుగుదూత వేషం వేస్తున్నాడో, ఎంతమందిని భక్తి ముసుగులో ఉన్నారని మోసం చేస్తున్నాడో, వాక్యాన్ని చదవనీయకుండా చేస్తున్నాడు, వాక్యాన్ని విననీయకుండా చేస్తున్నాడు, దేవునితో సన్నిహిత సంబంధం కలగకుండా ఉండడానికి చేస్తున్నాడు. వాడు చేస్తున్న పనులు గమనిస్తూ ఉంటే చాలా బాధేస్తూ ఉంది. చాలామంది వాడి యొక్క హస్తాల్లో చిక్కుబడిపోయారు. వాడు చీకటివాడు, వాడు మామూలువాడు కాదు. మరి మీరు నేను మనము వెలుగు సంబంధులమై ఉన్నాం. వెలుగు సంబంధులు వెలుగు కార్యాలు చేస్తారు. వెలుగు సంబంధులు వెలుగులో నడుస్తారు. నీతిమంతుల యొక్క మార్గములో వెలుగు తేజరిల్లుతుంది అని రాయబడి ఉంది. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును, వాడిపోవు, ఎప్పుడు వెలుగుతూ ఉంటాయి.
ఎప్పుడు వెలుగుతూ ఉంటాయి. భౌతికమైన పరమైనటువంటి వెలుగు నీ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటుంది, నీకు కాలాన్ని సూచిస్తూ ఉంటుంది. ఈ వెలుగులో నీవు అనేకమైన పనులు చేస్తున్నావు, ఈ వెలుగులోనే ప్రయాసపడుతున్నావు. అయితే ఈ వెలుగు ఎవరిదనుకుంటున్నావు? ఎండ ఎక్కువైతే ఏంటి ప్రభా దేవా ఎంత ఎండిచ్చావంటావు. ఆ వెలుగును నియమించింది దేవుడే. మన దేశంలో వెలుగుంటుంది, కానీ అమెరికాలో చీకటి ఉంటుంది. అమెరికాలో వెలుగుంటుంది, మనకేమో చీకటి ఉంటుంది. ఈ రీతిగా నియమించింది ఎవళ్ళు? మానవుడా? కాదు. మానవుడు సృష్టిని మార్చలేడు. కృత్రిమమైన సూర్యుడిని, కృత్రిమమైనటువంటి చంద్రుణ్ణి మానవుడు తయారు చేయలేడు. మానవుడు చేయగలిగిన ఏవో చేస్తాడు, అన్నీ ఈ భూమి మీద ఉన్నాయన్నీ ఉపయోగించుకొని చేయడమే, దేవుడిచ్చినవే. కానీ మానవుడు మానవుడికి ఏం చేయలేడు. ఎందుకంటే దేవుడే సమస్తమును జరిగించి ముగించిన దేవుడు. దీనిలో నుండే మనం ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. ఇదేనా నీ వాక్య భాగంలో నేను మీకు తెలియజేసే సంగతి ఏంటో తెలుసా? సృష్టిలో మొట్టమొదట ఆయన సృష్టించింది వెలుగునే. పరలోకానికి వెళ్ళేవాళ్ళు కూడా వెలుగు సంబంధులే. పరలోకంలో చీకటి ఉండదు, అక్కడ సూర్యుడు ఉండడు, అక్కడ చంద్రుడు ఉండడు. కానీ ఈ భూమి మీద ఉన్నంత కాలం సూర్యుడు ఉంటాడు, చంద్రుడు ఉంటాడు, నక్షత్రాలు ఉంటాయి. మరి పరలోకములో ఏంటండి ఆదికాండం నుండి పరలోక ప్రకటన గ్రంథానికి వెళ్తున్నారంటే, అవును, ఇక్కడ భౌతికపరమైన సృష్టించిన దానికి పరలోక సృష్టికి చాలా వ్యత్యాసం ఉంది. పరలోకములో ఉన్న ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. అక్కడున్న ప్రత్యేకతలు చాలా విశేషమైనవి. భూమి మీద కూడా దేవుడు మన కొరకు సమస్తాన్ని సృష్టించాడు. మన కొరకే వెలుగును సృష్టించాడు. ఎందుకు అంటే చీకటి నుండి నిన్ను ప్రత్యేకించడానికి. అంతకు మునుపు వెలుగు లేదా? లేదు. అంతకు మునుపు చీకటి ఉంది, అగాధ జలములు ఉన్నాయి, దేవుని ఆత్మ ఉంది. దేవుని ఆత్మ ఉంది. మరి దేవుని ఆత్మ ఉన్నప్పుడు వెలుగే కదండి. దేవుని ఆత్మ మనం గమనిస్తే అగ్నిలాగా కనబడుతుంది. దేవుని యొక్క ఆత్మ వెలుగులాగా కూడా కనబడుతుంది. మరి మరలా సపరేట్గా దేవుడు ఎందుకు వెలుగును సృష్టించాడు అంటే, నేను గమనించిన విషయాన్ని నేను మీకు చెప్తున్నాను. దేవుని ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ గాలి వేస్తుంది. యోహాను భక్తుడు చెప్తాడు, గాలి ఏ దిక్కు నుండి వచ్చి ఏ దిక్కుకి వెళ్తుందో తెలియదు. ఈ భూప్రపంచమంతటిని ఏలుబడి చేస్తుంది దేవుని యొక్క ఆత్మే. ఆ ఆత్మ గాలి మనలోకి వెళ్తుంది కాబట్టే మనం బ్రతుకుతున్నాం, మనం జీవిస్తున్నాం.
ముక్కులు నోరు గట్టిగా మూసేసుకోండి, వెళ్ళిపోతుంది దెబ్బకి. ఎందుకని? ఈ ఆత్మను బ్రతికించడానికి గాలి కావాలి. ఈ గాలి ఎక్కడి నుండి వస్తుందో ఎవరైనా చెప్పగలరా? ఈ గాలి ఎప్పుడుందంటే భూమి ఆకాశాలు సృష్టించబడినప్పుడే సృష్టి క్రమంలో దేవుని ఆత్మ ద్వారా ప్రారంభమైన ఈ గాలి ఇప్పటికీ వస్తానే ఉంది. ఈరోజు మనం బ్రతుకుతున్న శ్వాస పీలుస్తున్నాం కదా, ఏంటిది ఈ గాలి? ఎయిర్ అంటున్నాం మనం. కానీ bible భాషలో గమనిస్తే అది దేవుని ఆత్మ ద్వారా మానవులకు అనుగ్రహించబడిన జీవ ఆత్మ, జీవింపచేసే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ గాలి వల్లనే నేటికి మనం బ్రతుకుతున్నాం. మీరు గమనించాలి, ఆదామును చేసిన తర్వాత, మట్టితో ఆదామును తయారు చేసిన తర్వాత వారి నాసికా రంధ్రముల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవించు ఆత్మయను. ఆ ఆత్మ మూలముగానే మనం జీవిస్తూ ఉన్నాం. ఆ ఆత్మ మూలముగానే మనం బ్రతుకుతూ ఉన్నాం. దేవుని యొక్క మహత్తరమైన ప్రణాళిక ఆత్మను దేవుడు మనకే ఇచ్చాడు. మిగతా జీవుల్లో, జంతువుల్లో వేటికి ఆత్మతో పని లేదు, వాటికి హృదయాలు లేవు, వాటికి ఆత్మ అవసరం లేదు. దేవుని పిల్లలమైన మనకే దేవుని యొక్క ఆత్మ కావాలి. ఆ ఆత్మను దేవుడు తన గాలి ద్వారా మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. అయితే ఆ ఆత్మ ద్వారానే తన సృష్టి కొరకు, నూతన సృష్టి కొరకు మనలందరినీ ఈ కడవరి దినాల్లో సిద్ధపరుస్తూ ఉన్నాడు. మరి సిద్ధపరచబడుతున్నారా? అగాధ జలముల పైన దేవుని ఆత్మ అలాడుతూ ఉంటే, ఈ చీకటంతా కారు చీకట్లు కమ్ముకున్నటువంటి ఈ భయంకరమైనటువంటి ప్రపంచంలో వెలుగయ్యన్న యేసయ్య christ ప్రభువారి యొక్క రక్తం మన మీద ఉండగా పరిశుద్ధాత్మ అభిషేకముతో మీరు నింపబడుతున్నారా? పరిశుద్ధాత్మ శక్తిని అడుగుతున్నారా? పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటున్నారా? పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నడిపించబడుతున్నారా? అలాగ మీరు నడిపించబడితే దేవుని స్వారూప్యం మీలో, నాలో, మనలో, మనందరిలో ఏర్పరచబడుతుంది. ప్రియ సహోదరులారా, సత్యాన్ని గమనించినప్పుడు సత్యానికి లొంగాలి, సత్యానికి లోబడాలి. అది హెచ్చరిక రూపంగా వచ్చినా, అది మిమ్మల్ని ప్రోత్సహించడానికి వచ్చినా, మిమ్మల్ని గద్దించడానికి వచ్చినా, మీకు బుద్ధి చెప్పడానికి వచ్చినా, మీ లోపల జ్ఞానోదయం కలిగించడానికి వచ్చినా, ఆ సత్యమనే దేవుని వాక్యానికి లోబడగలిగితే మిమ్మును పరిశుద్ధాత్ముడు సర్వసత్యంలోనికి తీసుకుని వెళ్తాడు. ఈ దినాన, మొదటి దినాన ఉన్నటువంటి సృష్టిలో ఉన్న విషయాలు శారీరకంగా, భౌతికంగా ఏ రీతిగా మనకు సహాయపడతాయో నేను మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఇంకేమైనా పాయింట్స్ మిస్ అయితే తప్పకుండా జ్ఞానులైన వాళ్ళు, ప్రజ్ఞావంతులు తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. బ్రదర్ మీరు ఈ పాయింట్ మిస్ చేశారు అని చెప్పండి. మరొకసారి రివ్యూ చేసినప్పుడు నేను ఆ సంగతిని మీ జ్ఞాపకానికి తీసుకుని వస్తాను. ఈ విషయాలు మర్చిపోవద్దు. దేవుని సృష్టిలో సృష్టి అంతటిని దేవుడు చేసిన, మానవుని చేసిన తర్వాతే ఈ సృష్టిలో ఒక గొప్ప ఉద్యమం మొదలైంది. ఎందుకో తెలుసా? ఎందుకు మానవుడి మీద అంత ప్రేమ అంటే, జంతువులు దేవుడు సృష్టించాడు, పక్షులను దేవుడు సృష్టించాడు, ప్రాకు పురుగులను కూడా ఆయన సృష్టించాడు. కానీ తన పోలికలో సృష్టించింది ఎవరినో తెలుసా? మనల్ని ఆయన సృష్టించాడు. మనం ఆయన పోలికై ఉన్నాం, మనం ఆయన సారూప్యమై ఉన్నాం. ఇది మనం గమనించాలని ప్రభుపేట నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రియ సోదరులారా, నేను ఇంతకు మునుపు మొదట్లోనే ఆరంభంలోనే అడిగాను, దేవుడు సృష్టి మొదట్లో ఏం చేశాడు అని. ఆయన ఏం చేశాడో తెలుసా? వెలుగును క్రియేట్ చేశాడు. ఆ వెలుగు మంచిదేనట్టు చూశాడు. చీకటిని వెలుగుని వేరుపరిచాడు. ప్రభు రాబోతున్నాడు, గొర్రెలను మేకలను వేరుపరుస్తాడు. ప్రభు రాబోతున్నాడు, నీతిమంతులను అనీతిమంతులను వేరుపరుస్తాడు. ప్రభు రాబోతున్నాడు. మనలో కూడా గ్రేడింగ్ జరుగుతుంది. మనం వెలుగు కలిగిన వాళ్ళమైతే తప్పకుండా ప్రభుతో ఉంటాం. చీకటి వాళ్ళమైతే కటిక చీకటి బిలాములు ఉన్నాయి, అవి సాతానికి సాతాను దూతలకు ఏర్పాటు చేయబడినాయి. దేవుడు వాటిని సిద్ధం చేశాడు. ఆ కటిక చీకటి బిలాములోకి వెళ్ళకూడదని ఈ సందేశం మీకు అందిస్తూ ఉన్నాను. మొదటి దినాన ఏం జరిగిందో ఈరోజు నేర్చుకున్నారు. మరుసటి దినాన రెండవ రోజు సృష్టిలో ఏం జరిగిందో తెలుసుకోపోతా ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయాన్ని అందించి నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకుంటారా? నాయన మహాదేవుడు, నాయన గొప్ప దేవుడవు, ఈరోజు నీ ప్రత్యక్షత వెలుగై ఉన్నవాడిగా, పరిశుద్ధాత్ముడిగా, నాయన తండ్రిగా ఈ మొదటి దినాన నీవు నిలిచి ఉన్నానే సంగతి బిడలమైన మేమందరం తెలుసుకున్నాం. వినిన వాక్యము ప్రభా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవడానికి తగిన జ్ఞానమును అనుగ్రహించండి. సృష్టిలో నిజముగా నీవు మా కొరకు చేసిన కార్యాలు ఎంతో గొప్పవి ప్రభువా. మా కొరకే ఇవన్నీ చేసావని నమ్ముతున్నాం. మా కొరకే నేటి వరకు వీటిని ఉంచావని నమ్ముతున్నాం. మా మీద నువ్వు చూపిన ప్రేమ, మా మీద నీవు పెట్టుకున్నటువంటి ఆ గొప్ప ప్రణాళికలు, ఉద్దేశాలు మేము నెరవేర్చుటకై నీకు సాగిలపడుదుముగాక. నెరవేర్చుటకై నీ ఆత్మ సంకల్పము చొప్పున, నీ ఆత్మ ప్రేరేపణ ద్వారా మేమందరమును కొనసాగుదుముగాక.
ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాక్య సందేశం విన్న బిడ్డలను ఆశీర్వదించండి. వారి ఆత్మజ్ఞానం పరలోకానికి చేరినటువంటి జ్ఞానముగా మారునుగాక. వారి లోపల ఉంచిన జ్ఞానం దైవికమైన జ్ఞానముగా, నీ ప్రత్యక్షతలతో కూడిన జ్ఞానముగా ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నత స్థాయికి ఎదుగుదురుగాక. అనేకులు నీ తట్టు నడిపేటువంటి జ్ఞానం బిడ్డలకు కలుగునుగాక. ఈ వాక్య సందేశాలన్నీ మా అందరిలో ఫలింపజేసి నీ నిత్యరాకడ కొరకు సిద్ధపరుచున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Thank you. God bless you. ప్రియ స్నేహితులారా, ఇంకా మీరు ఈ యొక్క Jesus Army Mission యూట్యూబ్ ఛానల్ను SUBSCRIBE చేసుకోకపోతే నేడే SUBSCRIBE చేసుకోండి. బెల్ ఐకాన్ బటన్ నొక్కండి, ఇతరులకు SHARE చేయండి. మర్చిపోకండి, కామెంట్లో ప్రతి విషయాన్ని పంచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.